నిన్న ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన సుగాలి ప్రియాంకకు న్యాయం జరగాలంటూ గోరంట్ల పోలీస్ స్టేషన్ ముందు మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ధర్నా చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా పనిచేస్తున్న ప్రియాంక నిన్న ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడుతూ సెల్ఫీ వీడియో పోస్టు చేసింది. అయితే తనను ఇద్దరు వ్యక్తులు వేధిస్తున్నారని స్థానిక సీఐ శేఖర్కు తెలుపగా పట్టించుకోకుండా ఆమెను క్వార్టర్స్ ను ఖాళీ చేయించమనటం క్రూరత్వమని ఉషాశ్రీ పేర్కొన్నారు. వెంటనే పోలీసులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విషయంపై వెంటనే హోం మినిస్టర్ అనిత స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వంలో మహిళా ఉద్యోగులకు రక్షణ లేదంటూ వాపోయారు.
పోలీసులు రక్షణ లేదన్నప్పుడు ఇంతకుముందు ప్రీవియస్ సిఐ పైన యాక్షన్ తీసుకున్నారు. ఇక్కడ పోలీసులు పోలీసుల పైన యాక్షన్ తీసుకున్నారు.
సిఐ గారు, నేను ఈ రోజు మాట్లాడుతున్నది ఓన్లీ సబ్జెక్ట్ ఆఫ్
బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు ఆంజనేయ నాయక్. అయితే నిన్న జరిగిన విషయం వెంటనే నాకు అమ్మాయి ఫో అమ్మాయి వాళ్ళ బంధువులు ఫోన్ చేశారు. అన్నా ఇట్లా మా మా అమ్మాయికి ఇట్లా ప్రియాంక బాయికి అన్యాయం జరిగింది, ఈ రకంగా జరిగింది అని చెప్తానే ఎమ్మడే నేను సీఏ గారు ఫోన్ చేయడం జరిగింది. ఏందండి సీఏ గారు, ఏంది పరిస్థితి, ఏం జరిగింది అని చెప్తే ఆయన ఏది మాట్లాడుకోకుండా ఒకటే చెప్తున్నాడు, అమ్మాయి ఇంటికి ప్రతి రోజు ఎవరో ఒకరు వచ్చి పోతున్నారు క్వార్టర్స్ లో, అమ్మాయి పతిత అని చెప్పేసి ఈయన డిక్లేర్ చేయడానికి ఈయన డిపార్ట్మెంట్ సీఏ గారా లేకపోతే ఆయన జడ్జి గారా అర్థం కావట్లేదు. ఆ రికార్డ్స్ కూడా నాకాడ ఉన్నాయి, ఆయన మాట్లాడిన మాటలు స్వయంగా ఆయన మాట్లాడిన మాటలు కూడా. ఈ రకంగా మా బంజారా బిడ్డల మీద ఈయన ఆరోపించడం ఎంత మాత్రం సమంజసము, ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాలే. ఇదే కాదు, గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. గోరంట్ల కేసుల నుంచే దాదాపు మా సుగాలుల విషయంలో కావచ్చు, బంజారాల విషయంలో కావచ్చు, ఈయన అయితే జాతి పట్ల ఎందుకు ఇది చేస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు ఆయనకి జాతి మీద ఎంత కసి ఉందో కూడా అర్థం కావట్లేదు. సీఏ గారు వైఖరి మార్చుకోకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము ఖండిస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు కూడా చేస్తాము సీఏ గారి మీద.
మా పైనే దౌర్జన్యంగా మాట్లాడడము అది పోలీస్ స్టేషన్ లో ఎంత మాత్రం సమంజసం అని ఈ రోజు మేము అడుగుతున్నాము. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోకుండా మీరు ఇదే ఒక తీరుని మీరు ముందుకు తీసుకొని వెళ్తే డెఫినెట్ గా ఈ ఒక ఉద్యమం అయితే మేము ఎస్టీ కమిషన్ వరకు, ఢిల్లీ ఎస్టీ కమిషన్ వరకు, నేషనల్ కమిషన్ వరకు మేము తీసుకొని వెళ్తాం. ఖచ్చితంగా సుగాలి ప్రియాంక గారికి మేము న్యాయం ఇప్పిస్తాము. ఈ రోజు ఇంతగా మాట్లాడుతున్న సిఐ గారు కూడా ఎందుకు ఇంతగా ఒక సుగాలి ఆడబిడ్డకు న్యాయం చేయకుండా ఆమె పైన అబండాలు మోసిన ఒక కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. స్థానికంగా మంత్రి గారు సవితమ్మ, నువ్వు కూడా ఒక ఆడబిడ్డ, ఒక ఆడ మనిషికి అన్యాయం జరిగితే ఇంతవరకు పోయి నువ్వు హాస్పిటల్ కూడా కనీసం పరామర్శ కూడా చేయలేదు. సిఐ గారిని సపోర్ట్ చేసుకొని వచ్చే కార్యక్రమం మీరేమైనా చేస్తే ఖచ్చితంగా నువ్వు ఈ ఒక ఆడజాతికి ద్రోహిగా ఉంటావు సవితమ్మ అని నీకు హెచ్చరిస్తున్నాము. మాపై
పోలీసులు రక్షణ లేదన్నప్పుడు ఇంతకుముందు ప్రీవియస్ సిఐ పైన యాక్షన్ తీసుకున్నారు. ఇక్కడ పోలీసులు పోలీసుల పైన యాక్షన్ తీసుకున్నారు.